Hi viewers, BCN ఛానల్కి స్వాగతం. సినిమా ఇండస్ట్రీలో ఎంతోమంది జంటలు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. స్టార్ సెలబ్రిటీస్ కూడా కొంతమంది ఇండస్ట్రీలో ఉండే వాళ్ళని ప్రేమించి పెళ్లి చేసుకుంటే, మరికొంతమంది అసలు ఇండస్ట్రీకి సంబంధం లేని వాళ్ళను గాఢంగా ప్రేమించి ఇంట్లో చెప్పి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అయినా సరే ఘనంగా పెళ్లి చేసుకున్నారు. ఆ లిస్టులోకి వస్తారు అల్లు అర్జున్, స్నేహారెడ్డి. ఇద్దరికి అసలు టచ్ ఉండదు. అల్లు అర్జున్ ఊరనాటు ఎనర్జీతో ఉంటాడు. స్నేహారెడ్డి చాలా కూల్గా, చాలా సైలెంట్గా ఉంటుంది. అసలు ఆమె మాట్లాడిన సందర్భాలు మనం ఇప్పటి వరకు రెండో మూడో చూసుంటే గొప్ప. అంత సైలెంట్ అయితే వీళ్ళిద్దరికి ఎలా మ్యాచ్ అవుతుంది అంటే అది దేవుడు నిర్ణయమే. అదంతా ప్రేమ మాయ. ప్రేమ ఏం చేస్తుంది అంటారు అభిమానులు. ఈ జంట చాలా అన్యోన్యంగా ఉంటుంది, చక్కగా ఫ్యామిలీ లైఫ్ను ముందుకు తీసుకెళ్తుంది. అయితే ఎంత చక్కగా ఎంత ఆనందంగా ఉన్నా ఫ్యామిలీలో గొడవలు అనేవి కామన్. మరీ ముఖ్యంగా భార్యాభర్తల మధ్య తగాదాలు ఖచ్చితంగా వస్తూనే ఉంటాయి. అయితే అల్లు అర్జున్, స్నేహారెడ్డిల మధ్య గొడవలు వస్తాయట. మరీ ముఖ్యంగా వీళ్ళ మధ్య వచ్చే గొడవలు పిల్లల విషయంలోనే. స్నేహారెడ్డి పిల్లలు పడుతూ లేస్తూ పెంచాలి, దెబ్బ తగిలితేనే వాళ్ళకి ఆ నొప్పి బాధ తెలుస్తుంది, లైఫ్లో స్ట్రాంగ్ అవ్వగలరనుకుంటారట. కానీ అల్లు అర్జున్ తన పిల్లలకు దెబ్బ తగిలితే చూడలేడు. అందుకే అన్ని వాళ్ళు అడగకముందే అన్ని సౌకర్యాలను సమకూరుస్తారట. ఆ విషయంలో మాత్రం Sneha Reddy, Allu Arjun different mind set. అందుకే వాళ్ళకు గొడవలు వస్తూనే ఉంటాయట. ఈ మ్యాటర్లో తప్పిస్తే మిగతా మ్యాటర్లో అంతా వీళ్ళిద్దరు సూపర్ పర్ఫెక్ట్. కానీ అవి మరీ అంత సీరియస్ అయితే కావు. అవి భార్యాభర్తల మధ్య ఉండే చిలిపి తగాదాలు మాత్రమే. భార్యాభర్తలు అన్నాక ఏదో ఒక విషయంలో చిన్న చిన్న గొడవలు జరుగుతూనే ఉంటాయి. అలా అల్లు అర్జున్, స్నేహారెడ్డిల మధ్య కూడా చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంటాయట. అవి కూడా పిల్లల విషయంలోనే. స్నేహారెడ్డి తన పిల్లలిద్దరినీ ఇండిపెండెంట్గా ఉండేలా వారి కాళ్లపై వాళ్ళు బ్రతకాలి అన్నట్లుగా చెప్తుందట. కానీ అల్లు అర్జున్ మాత్రం తమ పిల్లల్ని చాలా గారాబంగా చేస్తారట. అలాగే వారికి చిన్న దెబ్బ తగిలినా కూడా ఎక్కువగా ఎమోషనల్ అవుతారట. ఇక ఈ విషయంలో స్నేహారెడ్డి తరచూ బన్నీని తిడుతూ ఉంటుందట. పిల్లల్ని ఇలా గారాబం చేస్తే పెద్దయ్యాక చెడిపోతారని తిడుతూ ఉంటుందట. అలా వారిద్దరి పిల్లల మధ్య చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంటాయట.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN Channel.